అమరావతికి కొత్త రైల్వే లైన్లోని కదలిక కూడా వచ్చేసింది. భూసేకరణకి అఫీషియల్ గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా రైల్వే శాఖ ఇచ్చేసింది. గతంలో భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని, రైల్వే నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇవ్వాలని గతంలోనే కొర్రీలు పెట్టేది మన రైల్వే శాఖ. కానీ ప్రస్తుతం అయ్యే లేకుండానే పూర్తిగా తమ నిధులతోనే నిర్మించడానికి ముందుకొచ్చింది రైల్వే శాఖ. అది చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనమే. అంటే కొద్దిగా కేంద్రంలోని ప్రెజర్ ఇచ్చి తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఇది ఏంటంటే ఎర్రుపాలెం అమరావతి నంబూరు మధ్య 56.53 కిలోమీటర్లు డబుల్ లైన్ అనమాట. అమరావతి పెదకూరపాడు మధ్య 24.5 కిలోమీటర్ల సింగిల్ లైన్, సత్తెనపల్లి నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్ సింగిల్ లైన్. ఇది మొత్తంగా 106 కిలోమీటర్ల లైన్ అనమాట ఈ కొత్త లైన్, ఈ అమరావతి కథ లైన్. పల్నాడు, ఖమ్మం, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల్లోని ఈ లైన్కి 450 హెక్టార్ల భూమి అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు సింగిల్ లైన్కి నిర్మాణానికి 2600 కోట్లు ఖర్చు అవుతుంది. అది డబుల్ లైన్ చేయాలి. ఈ డబుల్ లైన్ చేసిన తర్వాత ఎర్రుపాలెం, పెద్దాపురం, చిన్నరావుపేట, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరులోని 9 స్టేషన్లు నిర్మించాలి. ఇందులోని పెద్ద స్టేషన్లు ఏంటంటే పెద్దాపురం, పరిటాల, కొత్తపేట, అమరావతి, ఈ పెద్ద స్టేషన్లు అనమాట. అదే కాకుండా 3 కిలోమీటర్ల వంతెన కూడా నిర్మించాలి. అది కృష్ణానదిపై కొత్తపేట వడ్డమాను మధ్య. అదేవిధంగా ఇది నిర్మించడం వల్ల అమరావతి అనేది చెన్నై, హైదరాబాద్, బెంగళూరుకి, వైజాగ్కి కనెక్టివిటీ ఏర్పడుతుంది అనమాట. వైజాగ్కి 4 నగరాల మధ్యలో ఉంది కాబట్టి 4 నగరాలకి కనెక్టివిటీ ఏర్పడుతుంది. దీన్ని డబుల్ లైన్లో చేయాలి. ఇవన్నీ కలిపితే 10,000 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. మొత్తంగా రైల్వే స్టేషన్ అభివృద్ధి, ఆధునీకరణ, ప్లస్ ఇంకా దీన్ని డబుల్ లైన్లు, ఇంతకుముందు అమరావతి పెదకూరపాడు మధ్య సింగిల్ లైన్ అనుకున్నారు, దాన్ని డబుల్ లైన్ చేయాలి. సత్తెనపల్లి నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్ సింగిల్ లైన్ ఉన్న దాన్ని డబుల్ చేయాలి. ఇవన్నీ చేయడానికి అవుతుంది. ఈ ఖర్చులు అన్నీ చేయడం వల్ల ఈ ఏరియా యొక్క రూపురేఖలే మారిపోతాయి అనమాట. కనెక్టివిటీ పెరుగుతుంది. ఇది చెన్నై, హైదరాబాద్, బెంగళూరుకి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.